హాయ్ అండి, ఎలా ఉన్నారు? ఇక్కడైతే తేనె కలెక్ట్ చేయడం జరుగుతుందనమాట. ఇది 100% Raw honey, ప్యూర్ అన్నమాట. ఈ హనీలో విటమిన్స్ కావచ్చు, ఎంజైమ్స్ కావచ్చు, యాంటీ ఆక్సిడెంట్స్ ఇవన్నీ కూడా పుష్కలంగా ఉంటాయి. ఇది ప్రాసెస్ చేయని ప్యూర్ honey అన్నమాట. ఏదైతే తేనె పెట్టెల్లో ఉన్న frames డైరెక్ట్గా తీసుకొని వచ్చి ఈ రొటేటర్లో పెట్టేసి రొటేట్ చేయడం ద్వారా ఈ తేనెను తీయడం జరుగుతుంది యూనిట్లో. ఇలా చేయడం వల్ల frames ఉన్న తేనెటీగలకు కావచ్చు, లేదు అంటే దానిలో ఉన్న చిన్న చిన్న గుడ్లకి, రాయల్ జెల్లీకి ఎక్కడా కూడా ఏ విధమైన హాని జరగదు. ఇది 100% natural pure raw honey. Raw honey వల్ల ఎన్నో ఉపయోగాలు ఉన్నాయండి. ఇది దగ్గుకి మంచిగా పనిచేస్తుంది. అలాగే ఇమ్యూనిటీ బూస్టర్ అన్నమాట. యాంటీ ఆక్సిడెంట్స్ పుష్కలంగా ఉంటాయి. ఎంజైమ్స్తో, విటమిన్స్తో కూడి ఉంటుంది ఇది. ఈ రా honey కావాలి అనుకుంటే ఇక్కడ కనిపిస్తున్న నెంబర్లకు వాట్సాప్ చేయడమే. చాలా సింపుల్.